ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. నిన్నటితో దివ్య అలాగే తనుజ వీళ్ళిద్దరూ గొడవకి పుల్ స్టాప్ పడిన సంగతి తెలిసిందే. ఇక దివ్య తనంతట తానే కాంప్రమైజ్ అయ్యింది. ఎందుకంటే తనుజతో పెట్టుకుంటే బయటికి వెళ్ళిపోతానంటూ తనలో తాను ఫిక్స్ అయిందనే చెప్పాలి. ఇక ఈ విషయం పక్కన పెడితే పొద్దు పొద్దునే తనుజ ఒకతే కూర్చుంటే దివ్య తనుజ దగ్గరికి వెళ్ళి అలా కూర్చున్నావేంటి, ఏమైనా తాగావా, టీ కాఫీ లాంటివి తాగావా, లేదంటే తాగుతావా అంటూ దివ్య అడిగింది. అయితే తనుజ దానికి కాఫీ తాగాను, కానీ కాఫీ పొడి అయిపోతుంది, భరణి గారే మొత్తం కాఫీ పొడి అంతా ఖాళీ చేస్తున్నారు అంటూ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఇక ఇందులో భాగంగానే దివ్య తనుజతో అయితే అంటుంది, నిన్న ఏదైతే సంజన గారు రీతు మీద అరిచారో ఆ కమెంట్స్ చాలా తప్పబ్బా, ఎందుకంటే కనుక ఆమెకి ఎంత కోపం వచ్చినా కానీ అలాంటి మాటలు ఆ టైంలో చెప్పడం అనేది చాలా తప్పు అంటే, ఇక దానికి తనుజ కూడా అవును నాకు కూడా నచ్చలేదు అంటే వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఆమెను పంపించేసినా సరే అంటే రెడ్ కార్డ్ ఇచ్చి తన తప్పుని చూపించి బయటికి పంపించే అంత తన పెద్ద వర్డ్ ఈ షోలో మాట్లాడింది. ఎంతైనా తను కూడా ఆడపిల్లే కదా, అది కూడా పెళ్లి కాని అమ్మాయిని పట్టుకొని అలా ఒక అబ్బాయితో నువ్వు అలా నైట్ కూర్చుంటావు, చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతావు అని అనడం ఎంతవరకు కరెక్ట్? ఎవరు చూసినా అయినా రీతు వాళ్ళని ఏమనుకుంటారు? దివ్య ఏదేమైనప్పటికీ సంజన గారు ప్రతిసారి మాటలు చారుతూ ఉంటారు, మళ్ళీ అది తప్పు అని ఒప్పేసుకుంటూ ఉంటారు. అలా అనడం ఎందుకు, మళ్ళీ దానికి సారీ చెప్పడం ఎందుకు? కానీ వీకెండ్ వచ్చిన నాగార్జున గారికి అయితే కనుక మళ్ళీ మనల్ని అడుగుతారు కాబట్టి నేనైతే డ్యామ్ షూర్గా చెప్తాను సంజన గారితో తప్పు అని అంటూ తనూజ అయితే దివ్యకి చెప్తుంది. అయితే దివ్య అంటుంది, అవునబ్బా అది చాలా పెద్ద తప్పని చెప్పాలి, ఎందుకంటే ఒక అమ్మాయిని బ్యాట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్, అసలు అది కరెక్ట్ కాదంటూ దివ్య మాట్లాడుతుంటే ఏదేమైనా సరే వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అయితే సంజన గారికి ఇచ్చుకుంటారని చెప్పాలి. అలాగే డెమాన్ పవన్ని కూడా తిడతారు సార్, ఎందుకనంటే అలా పవన్ కళ్యాణ్ని మెడ పట్టుకోవడం ఏంటి, అసలు ఇద్దరికీ ఓపిక లేకుండా అలా మాట్లాడడం ఏంటి, అయినా రీతుతో మాట్లాడుతుంటే తిను మధ్యలో వచ్చి పవన్ కళ్యాణ్ మెడ పట్టుకున్నాడు. సో ఈసారి డెమాన్ పవన్కి అలాగే సంజన గారికి ఇద్దరికీ ఉంది నాగార్జున గారి చేతిలో అంటూ దివ్యతో అయితే చెప్పుకొస్తుంది తనుజ.
ఇక తనూజ దివ్యతో మాట్లాడిన మాటలపై మీరేమంటారనేది కమెంట్ చేయండి. అలాగే డెమాన్ పవన్ కళ్యాణ్ని మెడపట్టుకున్న దానిపై మీరేమంటారనేది కూడా కమెంట్ చేయండి. ఇక మరిన్ని లైవ్ అప్డేట్స్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.